అందరికీ నమస్తే. ఈ ఫ్లైఓవర్ అయితే జూబ్లీహిల్స్ ఫ్లైఓవర్. ఇప్పుడు మనం వీడియో తీసేదంటూ మూడు ఫ్లైఓవర్లు అయితే కవర్ చేసినప్పుడు ఏరియా మొత్తం సినిమా వాళ్ళు అయితే చాలామంది ఉంటారు. చూడవచ్చు మీరు ఈ ఏరియాలో జూబ్లీహిల్స్ ఏరియా ఇదంతా. ఈ ఫ్లైఓవర్ మీద వ్యూ బాగుందని చెప్పి ఇట్లా తీయడం జరిగింది. చూడండి డౌన్ ఇది మనం కేబుల్ బ్రిడ్జికి వెళ్ళేది ఫ్లైఓవర్. ఆ ముందు కనపడుతున్నాయి అయితే my home Pooja software ఆఫీసులు అవన్నీ. ఆ ఏరియా మొత్తం చూడొచ్చు మీరు. ఇవిలో ఆ బ్లూ కలర్ అద్దాలు కనపడేవన్నీ సాఫ్ట్వేర్ ఆఫీసులు. అక్కడ దూరం కనపడుతున్న ఒక ఆఫీస్ అయితే ఈ మధ్యన ఓపెన్ అయింది. ఈ రోడ్డు స్ట్రైట్గా ముందు కనపడేది తీగల బ్రిడ్జి. మనం ఇంతకుముందు ఈ ఫ్లైఓవర్ పైన కూడా వీడియోలు తీసినాం, షార్ట్లో పెట్టినాం. ఫుల్ వీడియో కూడా ఒకటి అటువైపు నుంచి తీసింది ఒక వీడియో ఉంది, అది కూడా చూసినాం. ఇది చూడొచ్చు, ఇదంతా మన ఫ్లైఓవర్ పైన పోతుంది. రైట్ సైడ్ ఇది దుర్గం చెరువు గేట్కి అవన్నీ. అక్కడ కూడా సాఫ్ట్వేర్ ఆఫీసులు కొన్ని. అటువైపు కూడా వీడియోలు అయితే మనం తీసిన ఇంతకుముందు తీసి షార్ట్లో కూడా పెట్టినాం, ఫుల్ వీడియో కూడా ఒకటి పెట్టినాం, దాన్ని కూడా చూడొచ్చు మీరు. ఇప్పుడు మనం కేబుల్ బ్రిడ్జి అయితే ఎక్కినాం, చూడొచ్చు. కేబుల్ బ్రిడ్జి మీద తీగలు చూడండి ఎంతలా ఉన్నాయి అవి. ఈ తీగలతోనే ఫ్లైఓవర్ అంతా ఆగింది. అటువైపు ఇటువైపు రెండు పిల్లర్స్ ఏ ఉన్నాయి దీనికి, భూమిలో ఉండే కాదు పైన ఉండేటి. చూడొచ్చు మీరు. వీటితోనే కింద ఏం పిల్లర్స్ లేకుండా ఇలా కట్టారు ఫ్లైఓవర్ అయితే. తీగల బ్రిడ్జి అటువంటి చూపించేది అక్కడ మనం కొత్తగా ఓపెన్ అయిన ఆఫీస్ అయితే అదే. మనం ఇప్పుడు హైటెక్ సిటీ వచ్చినాం. ఇక్కడ రైట్ సైడ్ అయితే ఫేమస్ అయిన ఒక షాపింగ్ మాల్ అయితే ఉంది. ఈ రోడ్లో కూడా ఇంతకుముందు చాలా వీడియోలు పెట్టినాం. హైటెక్ సిటీ ఫేజ్ వన్ ఇది. ముందు చూస్తున్న అయితే మీరు సాఫ్ట్వేర్ ఆఫీస్ అది. ఇవన్నీ సాఫ్ట్వేర్ ఆఫీసులే. ఇక్కడ రైట్ సైడ్ కూడా ఒకటి అయితే రెడీ అవుతుంది, గ్లాసులు ఫిట్టింగ్ అయ్యి అవుతున్నాయి. ఇంతకుముందు మనం వీడియోలో పెట్టినాం అది కూడా. ఏ రోడ్డు స్ట్రైట్కి పోతే గచ్చిబౌలి చూడొచ్చు. ఇది ఇక్కడ కూడా లెఫ్ట్లో కన్స్ట్రక్షన్ అవుతా అవుతున్నాయి, అవి కూడా సాఫ్ట్వేర్ ఆఫీసులే. మనం ఫ్లైఓవర్ పైన వెళ్తున్నాం, మూడో ఫ్లైఓవర్ ఇది. ఈ ఫ్లైఓవర్ దిగిన తర్వాత ఇక్కడ కూడా చాలా అయితే సాఫ్ట్వేర్ ఆఫీసులు ఉన్నాయి, రైట్ సైడ్ లెఫ్ట్ ఇవన్నీ. ఇదిగోండి ఇక్కడ కూడా కొత్త కన్స్ట్రక్షన్ అయితే స్టార్ట్ అయింది, చాలా పెద్దది అది. ఇప్పుడే పిల్లలు అయితే వేస్తున్నారు.
చూడవచ్చు హైటెక్ సిటీ ఏరియా. ఇప్పుడు మనకు ఆ ఎల్లో కలర్లో కనపడేది ఐకే సెంటర్. ఇక చూశారుగా ఐకే సెంటర్. కానీ స్ట్రైట్గా పోతే ఇంకో పెద్ద ఆఫీస్ అయితే వస్తుంది సాఫ్ట్వేర్ది. ఇది వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా కన్స్ట్రక్షన్ కట్టే అయితే చాలా వరకు కొత్త అయితే మనం తీసి పెట్టిన వీడియోలు అయితే మీరు కూడా చూసే ఉంటారు ఫాలో అయ్యే వాళ్ళు అయితే. ఇక్కడ నుంచి స్ట్రైట్కి పోయి ఇప్పుడు ఈ రోడ్లోనే స్ట్రైట్కి పోయి లెఫ్ట్ తీసుకుంటే మన కోకాపేట వెళ్ళే రోడ్డు.